తుమ్మెదా ఓ తుమ్మెదా, ఎంత చక్కనోడు హనుమంతుడు తుమ్మెదా. తుమ్మెదా ఓ తుమ్మెదా, ఎంత చక్కనోడు హనుమంతుడు తుమ్మెదా. తుమ్మెదా ఓ తుమ్మెదా. శ్రీరాముని హృదయములో నిలుపుకున్న స్వామి వంట, శ్రీరాముని హృదయములో నిలుపుకున్న స్వామి వంట, శ్రీరామ నామ జపము తుమ్మెదా, అనునిత్యం కొలిచేవు తుమ్మెదా. శ్రీరామ నామ జపం తుమ్మెదా, అనునిత్యం కొలిచేవు తుమ్మెదా. తుమ్మెదా ఓ తుమ్మెదా, ఎంత చక్కనోడు హనుమంతుడు తుమ్మెదా. తుమ్మెదా ఓ తుమ్మెదా, ఎంత చక్కనోడు హనుమంతుడు తుమ్మెదా. రణమందు లక్ష్మణుడు మూర్చిల్లిన వెంటనే, రణమందు లక్ష్మణుడు మూర్చిల్లిన వెంటనే, సంజీవిని తెచ్చినావు తుమ్మెదా, నీవు సంజీవిని తెచ్చినావు తుమ్మెదా. ఎంత గొప్పవాడవయ్య తుమ్మెదా, సంజీవిని తెచ్చినావు తుమ్మెదా, ఎంత గొప్పవాడవయ్య నీవు తుమ్మెదా. తుమ్మెదా ఓ తుమ్మెదా, ఎంత చక్కనోడు హనుమంతుడు తుమ్మెదా. తుమ్మెదా ఓ తుమ్మెదా, ఎంత చక్కనోడు హనుమంతుడు తుమ్మెదా. అంజనీ తనయుడవు శ్రీరామ బంటువు, అంజనీ తనయుడవు శ్రీరామ బంటువు, ఏకైక భక్తుడవు తుమ్మెదా, పింగాళ నేత్రుడవు తుమ్మెదా. ఏకైక భక్తుడవు తుమ్మెదా, పింగాళ నేత్రుడవు తుమ్మెదా. తుమ్మెదా ఓ తుమ్మెదా, ఎంత చక్కనోడు హనుమంతుడు తుమ్మెదా. తుమ్మెదా ఓ తుమ్మెదా, ఎంత చక్కనోడు హనుమంతుడు తుమ్మెదా. పాహి పాహి పవనసుత నీకు సాటి ఎవరు లేరు, పాహి పాహి పవనసుత నీకు సాటి ఎవరు లేరు, వీరాది వీరుడవు తుమ్మెదా, నువ్వు మా రామయ్య దూతవు తుమ్మెదా.
వీరాది వీరుడవు తుమ్మెదా, నువ్వు మా రామయ్య దూతవు తుమ్మెదా. తుమ్మెదా ఓ తుమ్మెదా, ఎంత చక్కనోడు హనుమంతుడు తుమ్మెదా. తుమ్మెదా ఓ తుమ్మెదా, ఎంత చక్కనోడు హనుమంతుడు తుమ్మెదా. నీ నామ స్మరిస్తే మట్టు మాయం భూతాలు, నీ నామ స్మరిస్తే మటు మాయం భూతాలు, నీ కీర్తన పాడుకుంటే తుమ్మెదా, స్వామి మా పాపాలు తొలగునంట తుమ్మెదా. నీ కీర్తన పాడుకుంటే తుమ్మెదా, మా పాపాలు తొలగునంట తుమ్మెదా. తుమ్మెదా ఓ తుమ్మెదా, ఎంత చక్కనోడు హనుమంతుడు తుమ్మెదా. తుమ్మెదా ఓ తుమ్మెదా, ఎంత చక్కనోడు హనుమంతుడు తుమ్మెదా.